అటవీ ఉత్పత్తుల్లో సెకండ్ వన్ వచ్చేసి యాష్ కలర్ బొబ్బర్లు అండి. అంటే ఇవి బూడిద రంగులో ఉన్నటువంటి బొబ్బర్లు. వీటిని అలసందలను కూడా అంటారు, ఆవు బఠానీ అని కూడా వీటిని పిలుస్తారనమాట. వీటిని వంటకాలలో కాకుండా మనకు ఆరోగ్య ప్రయోజనానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. బూడిద రంగు బొబ్బర్లని ఉపయోగించే కొన్ని విషయాలు ఏంటంటే, వీటిని మనం నానబెట్టి బాయిలింగ్ చేసిన తర్వాత కూరల్లోనూ వేసుకోవచ్చు. అలాగే మనం చేసేటువంటి కొన్ని వంటలన్నింటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటినే కూరలా కూడా చేసుకోవచ్చు, సలాడ్స్ చేసుకోవచ్చు మనం. దీనివల్ల ఏంటంటే మనకు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మనకు బ్లడ్లో ఫైబర్ అనేది పెరిగిపోతుందో ఆటోమేటిక్గా ఇన్సులిన్ స్పైక్ అనేది తగ్గిపోతుందండి. సో కాబట్టి ఇందాక మనం వీడియోలో ఉలవల కోసం తెలుసుకున్నాము. ఇప్పుడు మీకు నేను బొబ్బర్ల కోసం వివరించి చెప్పాను. మీలో ఎవరికైనా ఈ బొబ్బర్లు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. రెగ్యులర్గా మనం బయట ఎక్కడ కూడా వీటిని ఎక్కువగా చూడము కాబట్టి మీరు దీన్ని టేస్ట్ చేయాలనుకుంటే మెసేజ్ చేయండి.